Achutapuram to యలమంచిలి అది రోడ్డు అండి, ఆటో వెళ్తుంది. ఇది రెండు ఎకరాలు సుమారు అమ్మకానికి కలదు. Achutapuram to యలమంచిలి ఈ బౌండరీ వాళ్ళ మధ్యలో ఇలాగా ఈ బౌండరీ వాళ్ళ ఉంది. ఇది ఇలా ఇది ఉడా లేఅవుట్ అండి, ఆ వైట్ గోడ. ఈ బేస్మెంట్ ఉన్నది ఇలాగ సైట్ సైట్ చుట్టూరు బౌండరీ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసానే ఇస్తారు. మొత్తం ఇలాగ 2 akars ఉంది. ఉడా లేఅవుట్లో నుంచి కూడా దారి ఉన్నది దీనికి. ప్లస్ ఈ ఫ్రంట్ సైడ్లో నుంచి ఇలాగ రోడ్డు కూడా ఉందండి. ఇది రోడ్డు అండి. ఈ బస్సు వెళ్తుంది రోడ్డు అండి. Achutapuram to యలమంచిలి road. రోడ్డుకి పావు కిలోమీటర్ వస్తుందన్న సైట్లోకి. Two acres land for sale.